అమ్మా కన్న తల్లి కనకావతి, నాయనా నన్ను మర్చిపోయినవా తండ్రి? ఇంతటి మాత్రానికి నన్ను కానీ ఏమి సంబరం కనుకేమి సంబరం అమ్మా. నన్ను ఎవరి చేతులు పెట్టి నాకేమి ధైర్యం చెప్పినవమ్మా? నన్ను ఎందుకు కన్నవే అమ్మా? ఓ నాయమ్మో, ఓ నాయమ్మా, ఇంతటి మాత్రానికి నన్ను ఎందుకు అన్నా? నన్ను ఎవరి చేతిలో పెట్టినవే నాయన? నాకేమి ధైర్యం చెప్పినవు? నన్ను అన్నయ్య కొడుతున్నాడు.
దైవమా,
ఓ నాయమ్మో, నన్ను అన్నయ్య కొడుతున్నాడు కావచ్చా? నన్ను వదినమ్మ వనరాని మాటలు అంటున్నాడు కావచ్చు. ఇంతటి మాత్రానికి నన్ను ఎందుకు అన్నావమ్మా? నాకు కొంగుల మట్టి పోసిండే.
అమ్మా,
ఓ నాయమ్మో, ఓ నాయమ్మా,
అమ్మ బియ్యముల మట్టి పోతే
ఇంతటి మాత్రానికి ఎందుకు అన్నావమ్మా? నా కష్టాలు నా బాధ చూసిపోతున్నావే అమ్మా. నా చేతుల భూము ఉంచిందే.
దైవమా,
ఓ నాయమ్మో, ఓ నాయమ్మా,
నన్ను చేతుల
నా బాధ దూరావే బాబు.
బాపు పాపయ్య
ఓ నాయనో, నా బాధ చూతురావే బాబు. అన్నయ్య నీ కాళ్ళ మొక్కుదనే
అన్నా,
అన్నయ్య,
అవునా
నీ మనసెట్ల వారిందే అన్నా. అన్నయ్యో ఊరెళ్ళేదాకా సాగనంపే. అన్నయ్య, నా కష్టాలు నా బాధలు అదే నా కన్న తల్లి ఉంటే ఊరెళ్ళేదాకా సాగనంపేది. సీర శారలతో నన్ను సంతోషంగా పంపించేది అన్నయ్య. నన్ను ఊరెళ్ళదాకా సాగనంపవా, నీ కాళ్ళు మొక్కుతా అన్నయ్య.
మూర్ఖురాలా, అటువంటి మా మాట నోటేలా వచ్చేనే చెల్లే. అటువంటి ఆ మాట నోటేలా వచ్చేనే చెల్లే. మూర్ఖురాలా, ఎందుకో జనమధ్యలో వెళ్ళు అని మెడ మీద కట్టబెట్టి మేడలను నెట్టించి తలుపులు బంధించి భార్యతో హాయిగా ఉంటుంది.
అన్నయ్య, అన్నయ్య కాళ్ళ మీద పడితే కాళ్ళతో అంటున్నాడు, కడుపులో తల పెడితే తమాంచి కొడుతున్నాడు. నీ భర్త గంగయ్య ఒక చెట్టు కింద కూర్చున్నాను, నీ భర్త వద్దకు వెళ్ళిపోమని నన్ను పంపించాడే. నాకు ధీరధైర్యం దిక్కు దివు ఎవరున్నారు? నా భర్త తప్ప నాకు ఎవరు లేరు. నాకు తల్లి లేకపోయా, తండ్రి లేకపోయాను. నా అన్నలు లేని సమయాన్ని నాకు మా అన్నయ్య పెళ్లి చేసాను. మా చిన్నన్నయ్య మా అన్నలుంటే నా కష్టాలు నా బాధలు చూసేవాళ్ళు. ఎవరు లేకపోయినా దిక్కు అయినా దివు అయినా నా భర్త తప్ప నాకు ఎవరు లేరు. నా భర్త నన్ను అత్తగారింటికి తీసుకువెళ్తే నా భర్త ఎంబడి పోతాను. నువ్వు నగలు కట్నాలు తెచ్చుకుందాని నా ఎంబడి రాకు అంటే ఏ బాయిల పడిన మరణమైపోతాను, ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకొని చనిపోతున్నా అని దీనురాలని దిక్కు నీవే మనజాల మనజాల దీనురాలని దిక్కు నీవే మనజాల నా ప్రాణలోలా. స్వామి, నాకు తల్లి లేదు, నాకు తండ్రి లేడు, తల్లి లేదు, నాకు తండ్రి లేడు, తల్లి నాకు ఎవరు లేరు. స్వామి, నువ్వు తప్ప నాకు ఎవరు లేరు నాదా. నాకు తల్లి లేదు, తండ్రి లేడు. మా అన్నయ్య నన్ను కాదన్నారు, నువ్వు తప్ప నాకు ఎవరు లేరు స్వామి.
నన్ను కాదంటే ఈ రోజు నన్ను కాదనండి.
అయినా
అవునయ్యా.
ఏ బాయిలో మరణిస్తాను, ఏ చెట్టు కన్నా ఉరిపెట్టుకొని చనిపోతాను.
అవునా
ఇంటికి వెళ్ళిపోయినాక నువ్వు కట్నం తెచ్చుకోవాలని నన్ను బాధ పెడితే నాకు ఎంత ఎంత కొట్టినా పెద్ద పైసలు లేవు స్వామి.
బామా అంజమ్మ రాణి కలకల ఏడ్చుకుంటూ కన్నీరు పెట్టుకుంటూ నా వద్దకు చేరవచ్చావు. ఇలనాడు వనంగా ఆరుగురు వనంగా అన్నదమ్ముడు వనగా తమ్ముళ్ళు లేని చూసి మీ వదిన వనంగా మీ అన్నయ్య లగ్గం చేస్తున్నాండి వనంగా ముందు మురిపించారు, వెనక ఏడిపించారు.
ఆ ఆ అవును
ఇవాళ వనంగా నీకు అరకట్నం ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు. అయినా నిన్ను వనంగా ఏమి ఇయ్యకుంటే వనంగా ఉట్టి చేతితో పంపిస్తున్నారు.
అవును కదా.
నాదా నీ నోట కాదంటే కాదను,
ఆ
కాదనకపోతే నీ నోటుకుంటే కాదనకపోతే ధనము కావాలి, సొమ్ము కావాలి, సొమ్మందం కావాలి ఆశపడితే ఏ చెరువులన్నా ఏ బాయిలన్నా పడి మరణిస్తున్నంటున్నావు.
అవును. ఆ
కలకల కన్నీరు పెట్టుకుంటూ నా వద్దకు వచ్చావు.
అవునయ్యా.
అయినా రాత రాత రాజ్యం వెళ్దామంటే కర్మము కట్నీళ్ళు మొయ్యమన్నాడు.
ఆ ఆ
ఇలా మీ అన్న కాదన్నాడు, మీ వదిన కాదన్నాడు.
ఆ
ఏడ్చుకుంటూ నువ్వు కాదంటే ఏ చెట్టు కన్నా ఏ బాయిలన్నా పడి మరణిస్తున్నా పులకరింపుతున్నావు.
ఆ ఆ
బాధలేలా నీకు చింతలేలా అంజమ్మ రాణి, బాధలేలా నేను ఉండక నీకు భయమేలా అంజమ్మ రాణి, నేను ఉండగా నీకు కాయ కష్టము చేసుకొని కైకిలో వీగ చేసుకొని
రామ రాఘవ రామ రామ రామ
మనమిగా బతుకుదామే బామా అంజమ్మ దేవి.
రామ
బామా పూలో నాలు చేసుకొని కాయ కష్టం చేసుకొని మనం ఇంకా బతుకుదాము.
ఆ ఆ
ఇవాళ ఆలు పెడితే మనకు కాదు. అయినా ఎవరి సొమ్ము ఎవరికి వనంగా అచ్చువాడు ఉంటుందో,
ఆ
ఆహా
ఎవరికి వనంగా పనిచేస్తుందో చేదో తెలియదు.
తెలియదు.
ఆయన నువ్వు వేడవకండి.
ఆ
ఆయన వాళ్ళు పెట్టకున్న మనం కష్టం చేసుకుని బతుకుదాము.
ఆ
ఆయన మనం ఇద్దరు మనకు వెళుదాము కదా, నా పట్నం వెళుదాము రాండి.
అని
అవును స్వామి.
అవును.
ఆహా.
వాళ్ళు అనగా ఇద్దరు అనగా భార్యాభర్తలు అనగా మాట్లాడుకుంటూ ఆ వనములకి వెళ్ళిపోవగా నందివాగు ఒడ్డుకు చేరుకున్నారు. వారికి ఆ విధముగా ఉన్నది. నెల్లూరు జిల్లాకు చదువుకొని పోయిన ఆరుగురు అన్నదమ్ములు ఎలా వస్తా ఉన్నారు?
మరి నెల్లూరు జిల్లాలో ఆరుగురం అన్నదమ్ములము.
ఆ
మా పెద్దన్న అప్పారావు మమ్మల్ని ఇక్కడ చదువుకు వేశాడే.
అవును. ఆ
మా అన్న ఇచ్చిన డబ్బులు అయిపోయినాయి.
ఆ
మనిషికొక్క వెయ్యి రూపాయలు ఇచ్చిండు.
ఆ
ఇక మాకొక్క మనిషికొక్క ఒక్కొక్క దగ్గర పది ఇరవై ముప్పై ఇట్లున్నాయి. ఇక ఈ నడిచినట్టు ఉంటే మా అన్న రాడా, మాకు పైసలు ఇయ్యడా.
ఆ ఆ
ఈ సమయంలో సెలవులు వచ్చాయి.
అవును
మా అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోయి, మా అదనమ్మ దగ్గరికి వెళ్ళిపోయి, మా చెల్లెని చూసి, మా అన్నల చూసి, అందరు చూసి తొందరగా వస్తామని నేను చిన్నని రగరగరగరగా మా ఆరుగురు అన్నదమ్ముల దగ్గర, ఐదుగురు అన్నదమ్ముల దగ్గరికి వచ్చిన.
అవును అవును.
అన్నయ్య చెల్లె పెళ్లి చేస్తాడట అన్న, మీరు గివ్వరు రాకుంటే రానే రాని ఫోన్ చేద్దామంటే సెల్ ఫోన్ లేకుంటుండే, అందుకే పెద్దన్న నన్ను పంపించిండని మా అన్న దగ్గరికి వచ్చిన.
అవును
వచ్చిన సద్యంతో ఒడిసిపోయింది.
అవును.
ఇక మా అన్న దగ్గర మనిషి పది మనిషి పది అడుక్కున్నా, ఇక హోటల్ టిఫిన్ చేసిన, ఇక అన్నల్ని తోలుకున్నా.
అవును
ఇక మా చెల్లె పెళ్లి చూడాలి నేను. మా చెల్లెని సాది పేరు పెంచి పెద్ద చేసిన నేను.
అవును.
మా చెల్లె పెళ్లి చేయాలంటే అడవిలోకి వెళ్ళి ఐదుగురు అన్నదమ్ములు తోలుకొని నాతోటి ఆరుగురము నందిబాబు కాడికి వచ్చినాం. బాబో అగో చెల్లెలా చెల్లెలా ఇట్లా ఎందుకు వచ్చావు చెల్లెలా?
మరి అన్నయ్య అన్నయ్య మరి మా అన్నయ్య చూడ.